సైనిక సంక్షేమ శాఖలో ముఖ్యమంత్రి ఆదేశాల మీద మంత్రుల కానించి, ఎమ్మెల్యే కానించి, ఎమ్మెల్సీల కానించి, కార్పొరేటర్ల కానించి, ఆఖరికి చిన్న స్థాయి లీడర్ వరకు కూడా వాళ్ళ నెల నెల వాళ్ళ జీతాలను సైనికుల సంక్షేమకై జమ చేస్తే దాదాపు నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు వచ్చాయంటున్నారు. ఆ వచ్చిన కోట్లు ఎవరికయ్యా అని అడిగితే సైనికులకు. ఏ సైనికుడికి ఎవడిచ్చిండు, ఎక్కడి నుంచి ఇచ్చిండు? ఆ సైనికులు అయితే ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారే. నేను మొన్న డైరెక్టరేట్కి పోయి కర్నల్ రమేష్ కుమార్, నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, రమేష్ కుమార్ సార్, మీరు మా సంక్షేమం గురించి ఆ సీట్లో కూర్చున్నారని మీరు మరవకూడదు. ఆయన పోయి అడిగిన, సార్ మీ దగ్గర ఇన్ని కోట్ల రూపాయలు జమ అయినాయి కదా, మరి ఆ వితంతు మహిళలకు ఆ కుటుంబాలకు మీరు ఏ విధంగా ఇస్తున్నారు అంటే ఆయన ఏం చెప్పాలి గౌడ్ గారు, మీకు ఆ వచ్చిన డబ్బులు బ్యాంకులలో నిక్షిప్తమైన జాగ్రత్తగా జమ చేసి పెట్టినాం, కానీ ఇచ్చే అధికారం మాకు లేదు. అది ఇవ్వాలి అంటే మేము కేంద్ర ప్రభుత్వంలో ఉన్న లెఫ్టినెంట్ జనరల్, మేజర్ జనరల్, D డిఐజీలు వీళ్ళందరికీ రాయాలి. వాళ్ళ కానించి పర్మిషన్ వచ్చిన తర్వాతనే వాళ్ళకి మేము ఇవ్వగలం. అంటే ఇది వాళ్ళ సొమ్మ, మీ సొమ్మ, వీళ్ళ సొమ్మ, ప్రజల సొమ్మ, ఎవరిది సార్ ఈ సొమ్ము? ఇప్పుడు ఐదు వందల నూట యాభై కోట్లే వచ్చింది, ఎవరి సొమ్ము అది? అంటే ప్రజల సొమ్ము, మా ప్రతినిధుల సొమ్మే కదా. ప్రతినిధుల సొమ్ముకు ఢిల్లీ వాళ్ళు ఎవరండి మనకు మధ్యలో? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది మీరే ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదంటే నాకు ఆ శక్తి లేదు అన్నాడు. మరి ఎందుకు సార్ ఈ సీట్లు కూర్చోటం అవసరమా అంటే వాళ్ళకని. అందువల్ల నా మీద ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కక్ష కడతారు, చాలా అమ్ముకు పూస్తా అంటారు.
నిజం చెప్తా కదా.
పూస్తా అనేది కాదయ్యా, మానవత్వం. మన మానవత్వం మనకేం, నీ భార్య పిల్లలు గౌరవంగా బతకటంలే, లగ్జరీగా తిరగటంలే, పెద్ద పెద్ద కాలేజీల్లో చదవటంలే, మరి వాళ్ళ పిల్లలు ఆ వితంతు పిల్లలు వాళ్ళు మాత్రం మనుషులు కదా, వాళ్ళ డబ్బులు ఎక్కడికి పోవాలి అంటే అలాగనే ఆయన ఇంతకన్నా నేనేం చెప్పాలి, నా చేతిలో పవర్ అయితే లేదన్నారు.
వాళ్ళది ప్రాణమే కదా.
Hats off sir. ఏంటంటే ఈ కుటుంబాలు ఇటనే అరుచుకుంటూ అరుచుకుంటూ ఎటువంటి ఆఖరికి తిండికి లేక రోడ్ల మీద పడి చచ్చిపోవాలి అంతే. దేశానికి చేసినారు అని మాత్రం మీరు గొప్పలు చెప్పుకొని మీరు మాత్రం ఆనందపడుతుండండి సార్ అని చెప్పుకుని వచ్చిన రోజులు. ఇప్పుడు నిన్న టీవీ నైన్కి పోయిన, టీవీ నైన్లో సేమ్ నా ఇంటర్వ్యూ ఉన్నది. నన్ను గౌరవంగా సీట్లో కూర్చోబెట్టారు, గౌడ్ గారు కూర్చోండి అని. కూర్చున్న తర్వాత ఒక ఆయన వచ్చిండు. ఒక ఆయన వచ్చి ఏంటండి అంటే జరుగుతున్న సర్జికల్ స్ట్రైక్ మీదనే ఇది కదా మాటలు అని అంటే వాళ్ళకనే మీరు దిగండి అన్నాడు.
అంటే ఆఖరికి అనౌన్స్ కూడా చేసింది. అరే ఎవరు ఏమంటారు, ఇప్పుడు మీరున్నారు కదా మీ స్థలంలో కూర్చున్నామే, అనౌన్స్ కూడా చెప్పింది.
యాంకర్ యాంకర్. హ్మ్.
తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రంగయ్య గౌడ్ గారు పార్టిసిపేట్ అవుతున్నాడు అని.
హ్మ్. హ్మ్.
అయినా కాసేపటికి ఆయనకు వచ్చి మీరు దిగండి అన్నాడు.
హ్మ్.
దిగండి అంటే ఏంటి సార్ ఎందుకు అంట, మీరు దిగండి, మీరు కాదు ఇప్పుడు ఆడ కూర్చోవాల్సిందే అన్న.
ఎవరు అనింది?
ఆయన పేరు ఏదో ఉందమ్మా,
ఏదో ఒక మనిషి అక్కడ
ఆ ఛానల్
మా వాడు ఉన్నాడు
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్
ఆ ఛానల్ ఇన్‌చార్జ్. హ్మ్.
అంటే వాళ్ళకి నేనన్నా ఏం మాట్లాడుతున్నారండి దిగమండి అంటే, అంటే ఏంటి మీరు గట్టిగా మీరు దిగండి, మీరు దిగారంటే చూడండి ఇది అమర్యాద అయిపోద్ది, దిగండి అనటం.
హ్మ్. హ్మ్.
లేదా నువ్వు సంజాయించాలి, నువ్వు ఎందుకు దిగమన్నావో నాకు చెప్పాలి కదా, అయ్యి ఇట్లా కాదు ఇట్లా అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పది మంది కూర్చున్నారు అక్కడ, మా సైనిక ఆఫీసర్లు రిటైర్డ్ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే ఇంకా వాళ్ళు ఏం చెప్పక ఇదే ఏటాలకు కాసేపు ఆలోచించి నేనే దిగేసిన.
హ్మ్.
ఏంటంటే భ్రష్టు పట్టిన సమాజంలో
అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి?
టీవీ టీవీ వన్ ఏదో ప్రోగ్రామ్ నడిచిన తర్వాత సెకండ్ నైన్త్కి రా అని చెప్పి నన్ను పిలుచుకపోయింది.
అదే అర్థం. అంటే
సార్కి పిలుచుకెళ్ళిన పిలుచుకెళ్ళి కూర్చోబెట్టేది నన్ను కూర్చోలేదు సారు ఉంది కదా సారు కూర్చుని నా నార్మల్ డ్రెస్సులు ఉంది, నాకు తెలియదు ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సారు కూర్చొని కూర్చోబెట్టి పేరు రాసి అన్ని అనౌన్స్మెంట్ స్టార్టింగ్ చేసిన తర్వాత ఒక ఆయన వచ్చి తెగో రా సారు సారు
హ్మ్.
ఇది క్లోజ్ చేద్దాం.
హ్మ్.
అంటే దీని అన్నిటికి ముందు ఏమున్నదయ్యా అంటే సైనిక జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ ఒక ఆయన వచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఆయన చేసే దుష్కృత్యాలను నేను వ్యతిరేకిస్తుండ కాబట్టి వచ్చిండు.
హ్మ్.
ఏంటి గౌడ్ గారు ఇక్కడ ఉన్నారంటే మీరెందుకు వచ్చారు సార్ ఇక్కడికి అని నేను అన్నా టీవీ నైన్లోనే.
హ్మ్.
లేదు మామూలుగా అంటే మామూలుగా మేము ఆ విధంగానే వచ్చామండి, మా మన కష్ట సుఖాలు మన సైనికులు పడుతున్న ఇది చెప్పుకోవటానికి. ఓహో అలాగని అనుకుంటే వెళ్ళిపోయి ఎక్కడ చక్రం తిప్పాలని అక్కడ చెప్పిండు ఆ పెద్ద మనిషి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే దుర్మార్గులు అడుగడుగున ఉన్నారు, వాళ్ళు ఆలోచనలు మారటంలే.
హ్మ్.
సమాజంలో నువ్వు ఒక్కడే బతికింది కాదు. ఇప్పుడు అంటున్నా కదా కోట్లాది రూపాయలని, ఇవన్నీ గాంబ్లింగ్గా పంచుకొని తిన్నారన్నమాట.
హ్మ్.
ఇప్పుడు దానికి నేనన్నా ఏసీబీ ఎంక్వైరీ ఎందుకు పెట్టరు?
హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సదుద్దేశంగానే కదా చేపించిండు, మరి ఆయనకు చెప్పాలి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా చేశారు, మాకు ఆదేశాలు అయితే లేవు, ఎవరికి ఇవ్వాలనో.
అసలు చనిపోయిన సైనికులకి ఎలాంటి కంపెన్సేషన్స్ ఉన్నాయి?
అప్పుడు ఏం అప్పుడు నైన్టీ సెవెంటీ వన్లో కానీ అమ్మా
అప్పుడేం లేవు.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నాయి, కానీ ఇచ్చేవాడు ఎవరు?
హ్మ్. అవ్ ఆ పథకాలు మీకు అందట్లేదు. హ్మ్.
ఏది క్వశ్చనే లేదన్నమాట. సైనిక సంక్షేమ శాఖ ఏర్పడింది వాళ్ళ సంక్షేమాలు అందించడానికి, మేము రిటైర్మెంట్ అయ్యి వచ్చిన వాళ్లకు ఉద్యోగ పరపతి కల్పించటానికి, ఏదన్నా మాకు ట్రైనింగ్ పర్పస్లో ఇచ్చి టెక్నికల్గా నాన్ టెక్నికల్గా ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించి చేయటానికి, బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి వీళ్ళ జీవనాధారానికి మార్గం ఏర్పరచటానికి, అవన్నీ గంగలో కలిపేసిండ్రు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎక్కడ లేదు, అంతా ఇదిగానే నడుస్తుండా. నేను పోయి వీళ్ళని ఎన్ని మాటలు పోరాడినా నీకేం తెలుసు గౌడ సార్, మేము ఎన్నో చేస్తున్నామని. ఏం చేసినా ఎన్నో చేస్తే కళ్ళ ముందు కనపడాలి కదా, అవి ఎందుకు కనపడవంటే కొంతమంది మాధవులు ఉండేవాళ్ళు, కొంతమంది వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళ పనులు చక్కబెట్టుకొని పోవటం వల్ల వీళ్ళు టైగర్లు అయిపోతున్నారు.
హ్మ్.
ఇది సైనికులకు నేను ఒకటే రిక్వెస్ట్, నీ పని జరిగినంత మాత్రాన నువ్వు వాళ్ళని ఎత్తి కూర్చోబెట్టాల్సిన అవసరం లే. సత్యము నీది నిజాయితీ ఎక్కడున్నా కాలదు మట్టెంటదు. అందరము వాయిస్ ఎత్తుదాం, మన వెల్ఫేర్లు ఏమో తెలుసుకుందాం, మన ముఖ్యమంత్రి గారి కాడికి పోయి మన బాధలు చెప్పుకుందాం. ఈనాటి వరకు ఒక్కళ్ళు కదలటానికి సిద్ధంగా లేదు. రంగయ్య గౌడ్ ఇళ్ల స్థలాలు ఇయ్యలేదంటే రంగయ్య గౌడ్ చేతిలో ఉంటే మీరు తీసుకోవచ్చు. నేను పోరాడినా సాధించినా ఇప్పుడు కోర్టు కూడా ఆదేశం ఇచ్చింది ప్రతి ఒక్కళ్ళకు నూట యాభై గజాలకు ఇళ్ల స్థలాలు పంచండి అని. అది ఇవ్వలే. దాని మీద పోయి ల్యాండ్ మీద నేను కూర్చొని నిరసన చేస్తే జైలుకు పంపా. ఇంకా మరి నేనేం చే పోనీ నా వెనక మా సైనికులన్నా నిలబడతానంటే వీళ్ళు నిలబడరు. ఆ విధంగా అడుగడుగున మాకు రంపకోతకు వస్తుంటే సామాన్య ప్రజానికానికి ఎవరు చూస్తారంటే వాళ్లకు నేను ఒకటే అనుకున్నా, వాళ్లకు ప్రజాప్రతినిధులు ఉండరు, ఎవడు చెంచాగిరి చేసుకుంటాడో వాడి పని చేసి పెడతారు. మామూలుగా చెంచాగిరి పనిచేయరోడికి ఏ పని జరగదు, ఏమి ఎవరు చూడరు. అందువల్ల నేను ఈనాడు SumanTV ద్వారా ప్రత్యేకంగా మా బాధలన్నింటినూ మా అమ్మాయి లాంటి అమ్మాయి ద్వారా మీ ముందు దృష్టికి తెస్తున్నా. మీరు ఎక్కడ పిలిచినా ఎక్కడికి రమ్మన్నా రావడానికి సిద్ధం. నిజాయితీగా అందరికీ న్యాయం జరిగేలాగున మీరు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోండి. ఈ కుటుంబాల ఆక్రోశాన్ని కొట్టుకోవద్దు. ఏంటంటే సైనికుడు చనిపోయేటప్పటికి ఎన్ని రకాలుగా బాధలు పడి చనిపోయాడో ఎవరికి తెలియదమ్మా. శత్రుడు చంపినప్పుడు రకరకాలుగా మార్గాల్లో చంపుతాడు వాడిని. ఆ చనిపోయిన కుటుంబము సంతోషంగా ఉండటానికి కావాల్సిన సదుపాయాలు ఉండి కూడా మనం అందించలేకపోతుంటే ఇంక మనం ఏ సమాజంలో ఎక్కడున్నాం? ఇప్పుడు శత్రువు వచ్చి అన్నాడు అంటే శత్రువు వాడి లెవెల్లో వాడి బతికేదో వాడు బతుకుతూ మన ఇది చేస్తున్నాడు. కానీ మన దేశంలో మన మనకే న్యాయం జరగలేకపోతే ఇంక మనం ఎవరితో చెప్పుకోవాలి? ఇది చెప్పుకుంటూ ముఖ్యమంత్రి గారికి, అయ్యా ఈ ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పబ్లిక్ చేత ప్రజల చేత ఎన్నుకోబడి సీటు మీద కూర్చొని ప్రజాపాలన చేస్తూ ఎన్నో వెల్ఫేర్లు ప్రజలకు ఎదజల్లుతున్నారు. అటువంటి వెదజల్లిన దాంట్లో ఈ సైనిక వితంతువులను ఇప్పుడు మేము బతికున్నాం, మమ్మల్ని పట్టించుకోకపోయినా పర్వాలే, ఏంటంటే ఏదో గడ్డిగాలమో పని చేసుకుని బతికించుకుంటాం. కానీ ఆ వితంతు మహిళలకు కానీ ఆ కుటుంబాలకు కానీ మీరు చేతోడు వాతోడు ఇచ్చి వాళ్ళని ఆదుకోమని ఒకటి. రెండోది, భర్త చనిపోయిన తర్వాత భార్య ఎందుకు నిర్వీర్యమైపోద్ది అంటే ఆమెకు దిక్కు దశ ఏం కనపడదు. ఇంకా ఆ పిల్లల చేతిలో మనమడు మనమరాల చేతిలో కొట్టుమిట్టాడుతుంటుంది, ఏం చేయాలో తెలియదు. ఆమె కాడ పెన్షన్ గురించి ఏటీఎం కార్డు ఉంటే పిల్లలు ఇగ్గుకుంటారు, ఇచ్చేసే చల్ అని. ఆఖరికి సమయానికి తిండి పెడితే పెడతారు, లేకుంటే పెట్టరు. ఇన్ని బాధలు భరిస్తూ ఆ ఇల్లాలు చనిపోయేటప్పుడు కూడా ఎవరితో చెప్పుకోకుండా పురుగులు పడి సస్తుందంటే ఏ సమాజంలో మేము ఉండమో ఇప్పటికీ అర్థం కాలేదు. సైనికుల కొంతైనా ఆ రుణం తీర్చుకుంటే ప్రయత్నము ప్రజాప్రతినిధులు చేయాలని కోరుకుంటూ, నిజంగానే ఇటువంటి అవకాశం కల్పించిన సుమన్ ఛానల్ వారికి నిజంగానే కృతజ్ఞుడిని అయి ఉంటా. ఏంటంటే నా పోరాటం ఇప్పుడుది కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిటైర్మెంట్ అయినా అప్పటి నుంచి కొన్ని రోజులు ఉద్యోగం చేసిన, తొంభై మూడులో తిరిగి వచ్చిన, తొంభై తొమ్మిదిలో సంఘం స్థాపించిన, వీళ్ళ కష్టాల మీదనే పోరాడుతున్నా కానీ సాధించలేకపోయినా ఏది కూడా. ఏంటంటే ప్రతి సాట అడుగడుగున ఆటంకాలే. ఎవరి కాడికి పోయినా కూడా ప్రేమ పైకి చూపిస్తారు కానీ లోపలికి వచ్చేటానికనని ఇదే. అందువల్ల ఇప్పటికైనా మీరు కమిటీని ఏర్పాటు చేస్తే దాంట్లో మంచి చెడ్డ గల వ్యక్తిత్వం చూ ఆలోచించండి, అట్టటోళ్ళని పెట్టండి, వాళ్ళకు వస్తువులు కల్పించండి, వెహికల్ ఇవ్వండి, వాళ్ళ కార్యాలయం ఇవ్వండి, వాళ్ళు జిల్లాలు పర్యటించే శక్తిని ఇవ్వండి, వచ్చిన అక్కడి నుంచి తీసుకువచ్చిన రిపోర్టును పరిశీలించండి, అటువంటి వెల్ఫేర్లు వాళ్ళకు అందించి పుణ్యం కట్టుకోవాలని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు రాష్ట్రంలో మాకు చేయలేదు, మీరైనా చేస్తారని కోరుకుంటూ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మీ ఇద్దరి చేతిలో పరిపాలన అనేది దివ్యంగా నడుస్తుండదని వింటున్నాం. ఆ దివ్యంగా అనేది ఈ సైనిక కుటుంబాలు కూడా అందాలని మీకు సదా కృతజ్ఞులమై ఉంటాం. మా వయసు దాటిపోతున్నా కూడా మానవత్వ విలువలకు మేము తావిచ్చి బతుకుతున్నాం. కాబట్టి ఈ యుద్ధం జరుగుతున్న సందర్భంలో దేశము ఎన్నో అరాచకాలను, సంఘంలో ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎదుర్కొంటాం. కానీ మీరు చేయాల్సిన కనీస వెల్ఫేర్లు వాళ్ళ కుటుంబాలకు అందించి ఆదుకొని ఆ కుటుంబాలను గౌరవంగా కొన్ని రోజులైనా, ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క మహిళకు డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాల వయసులో కొంతమంది బతుకున్నారు. వాళ్ళు రోజు ఏడ్చు బతికే బదులు ఇది మన ప్రజాస్వామ్యబద్ధంగా మనకెంత అరాచకము, ఎంత కొట్టుడు అనిపిస్తుంది, ఏ పాలన మనకు అనిపిస్తట్టు వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి దాని నుంచి బయటపడేసే విధంగా మీరు నడవాలని, మమ్మల్ని మీరు ఎప్పుడు పిలిచినా మీ ఎదురుగొచ్చి మేము మా సమస్యలు చెప్పుకుండే అవకాశం కల్పించాలని, రెండోది ఏ సంఘాలు ఎన్ని ఉన్నా ఆ సంఘాలన్నీ సంఘటితపరిచి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుండే ప్రయత్నం సంవత్సరానికి ఒకటో రెండు మాటలు చేయాలని సవినయంగా విజ్ఞప్తి చేసుకొని సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, సత్యమేవ జయతే, భారత్ మాతాకి జై.
Thank you so much sir.